Namaste Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్. ప్రకాశం జిల్లా పొదిలిలో సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన ఆధ్వర్యంలో హెల్మెట్ వాడకం గురించి అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు బైక్పై హెల్మెట్ ధరించి పోలీస్ సిబ్బందిని కొంతమంది యువకులతో కలిసి పొదిలి పట్టణ ప్రధాన రహదారిలో ర్యాలీ నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద నుంచి బయలుదేరినటువంటి ర్యాలీ పెద్ద బస్టాండ్, చిన్న బస్టాండ్ సెంటర్ల నుండి మార్కాపురం అడ్డ రోడ్డు వరకు హెల్మెట్ వాడకం గురించి అవగాహన బైక్ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా సిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రస్తుత రోజుల్లో ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరగడానికి కారణం హెల్మెట్ ధరించకుండా బైకులపై ప్రయాణించడం వల్లనే అని అన్నారు. బైక్ వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఒకవేళ హెల్మెట్ ధరిస్తే ప్రాణాపాయ స్థితి నుండి తప్పించుకోవచ్చని వాహనదారులకు సూచించారు. హెల్మెట్ ధరిస్తే బైక్పై ప్రయాణించేటప్పుడు హఠాత్తుగా ఏవైనా పురుగులు కళ్లల్లో పడకుండా కూడా కాపాడుకోవచ్చని ఈ సందర్భంగా తెలిపారు.
అమ్మ, ఇప్పుడే ఇవన్నీ ట్రాక్టర్లు. ఏయ్, ఆగండి, ఆగండి, ఆగండి.
కొద్దిగా స్లోగా బాలే.
గౌరవనీయులు మా జిల్లా ఎస్పీ గారైన దామోదర్ సార్ గారు ఆదేశాల మేరకు హెల్మెట్ ప్రమాదాల వల్ల ఎంతోమంది 90% ఆఫ్ the accident డెత్స్లో ఎక్కువ మంది హెల్మెట్ లేకపోవడం వల్లే చనిపోతున్నందున మొదటి విడతగా ప్రజలందరికీ అవేర్నెస్ చేపడదామనే ఉద్దేశంతో మా డిఎస్పీ గారు లక్ష్మీనారాయణ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు హెల్మెట్ ఉంటే దాని ఆవశ్యకత గురించి తెలియజేయటానికి మన పొదిలి పట్టణంలో కుర్రవాళ్ళతోటి, మా స్టాఫ్ తోటి, పొదిలి ఎస్ఐ గారితో ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. చాలామంది టౌన్లో మాకేం అవ్వదులే, మేము చాలా తక్కువ స్పీడ్తోనే పోతున్నాం కదా అనే నిర్లక్ష్యం వైఖరితో ఉంటారు. ప్రమాదం ఎప్పుడు చెప్పిరాదు. ఈ రోజున రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్న వాళ్ళలో 95% మంది కేవలం హెల్మెట్ లేకుండా ఉండటం వల్లనే, తలకు జరిగిన దెబ్బల వల్ల మాత్రమే చనిపోతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మీ కుటుంబాలకి మీ మీ ఆవశ్యకత ఎంత ఉంటుందో, అసలు మీ ఇంపార్టెన్స్ ఎంత ఉంటుందో, మీ లైఫ్కు ఉన్న ఇంపార్టెన్స్ ఎంత ఏందో తెలుసుకొని మీరు ప్రతి ఒక్కళ్ళు విధిగా హెల్మెట్ పెట్టుకోవాలని తెలియజేస్తున్నాము. ఈ వారం మొత్తం కూడా ఈ అవగాహన కార్యక్రమాలు చేపట్టిన తర్వాత కూడా ఫైన్లు కూడా విధించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా హెల్మెట్ యొక్క అవసరం, దాని విలువ తెలుసుకోవాలని తెలియజేసుకుంటున్నాము. ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయినప్పుడు హెడ్కు ప్రొటెక్షనే కాదు, మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏ దుమ్మో ధూళో లేకపోతే ఈగలు పురుగులు లాంటివి కూడా మీ కళ్ళల్లో పడి ఒక్క క్షణానికి అది ఇచ్చే హిట్ వల్ల, కంటికి తగిలే దెబ్బ వల్ల ఒకసారి రెప్పపాటు మీరు కళ్ళు మూసి పక్క తిరిగే టైంలో కూడా చాలా ప్రమాదాలు ఇలాంటివి జరగడం జరిగింది. కాబట్టి ఆ ఐస్కి కూడా ప్రొటెక్షను హెల్మెట్ వల్ల ఉండటం జరుగుతుంది. కాబట్టి ప్రమాదాల నివారణకి హెల్మెట్ అనేది చాలా చాలా అంటే చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ ప్రాణం ఎంతో విలువైంది కాబట్టి అందరూ కూడా ప్రాణానికి విలువిచ్చి ఏముందులో ఏం జరుగుతుందనే నిర్లక్ష్యం లేకుండా ప్రజలందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలని పొదిలి ప్రజలందరినీ మేము కోరుకోవడం జరుగుతుంది. Thank you.